అందరికీ వందనాలండి. ప్రస్తుతానికైతే చాలా దూరం ప్రయాణం చేసి చేసి అడవుల మధ్యలో ఉన్నాము. ఆ, తడకపల్లి ప్రాంతానికి వెళ్ళాము సువార్త ప్రకటించడానికి. అడవుల మీదనే నడుచుకుంటూ వెళ్ళాము, అడవుల నుండే మళ్ళీ నడుచుకుంటూ వస్తున్నాం. అసలు దారి కూడా లేదు, చూస్తున్నారు కదా, చిన్న చిన్న దారుల మీదుగా ప్రయాణం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మా కొరకు ప్రార్థించండి. ఉదయం ఎప్పుడో ఏడు గంటలకు బయలుదేరాము, ఇప్పుడు ఐదు అవుతుంది టైం. చీకటి పడిపోయింది. అంటే అడవు లోపల ఉన్నాం కాబట్టి ఏంటంటే పూర్తిగా చీకటి పడిపోయింది. ఎదరి నుంచి ఒక లైట్ వేసుకుని నేను మాట్లాడుతున్నాను అనమాట. ఈ అడవి ప్రాంతాల్లో పరిచర్య అనేది కొంత కష్టంగానే ఉంటుంది, కానీ ఈ కష్టంలో ఉన్నంత ఆనందం మాత్రం ఆ, ఎక్కడ ఉండదేమో అని నాకు అనిపిస్తుంది. సో కాబట్టి ఏంటంటే ఆ, ఈ ఈ ప్రాంతాల కొరకు మీరు తప్పకుండా ప్రార్థించ.